హాయ్ అందరికీ.
హాయ్ అందరికీ. ఇవాళ మీకు కమ్మనైన తలకాయ కూర చూపించబోతున్నాను. 2 కిలోల తలకాయ కూర తీసుకొచ్చి నీట్గా పసుపు ఉప్పు వేసి నీట్గా కడగాలండి. ఇలా తెల్లగా కడగకపోతే తలకాయ కూర నీసు వాసన వస్తుంది. కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని తలకాయ కూర అంతా కుక్కర్లో వేసేసి పసుపు ఉప్పేసి ఒక టీ గ్లాస్ నీళ్ళు పోయండి. ఎక్కువ నీళ్ళు పోస్తే కుక్కర్లోంచి వాటర్ అంతా బయటకు వస్తుంది. హాఫ్ బాయిల్ చేయాలి తలకాయ కూరని. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని 2 స్పూన్ల ధనియాలు, 3 యాలక్కాయలు, 10 లవంగాలు, ఒక చెక్క, ఒక అనాస పువ్వు వేసి ఎర్రగా వేయించి అరచిప్ప కొబ్బరి ముక్కలుంది వేసేసి ఇవి కూడా బాగా వేయించండి. వేయించి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పెద్ద ఉల్లిపాయలు 4 తీసుకొని ముక్కలుగా కట్ చేసేసి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఇవన్నీ మసాలాలన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మనం ఈజీగా వండుకోవచ్చు తలకాయ కూర. పేస్ట్ని పక్కన పెట్టేసి ఇప్పుడు పెద్ద కుక్కర్ తీసుకొని తగినంత నూనె వేసుకోండి. ఒక బిర్యానీ ఆకు వేసుకోండి. మిక్సీ పట్టుకున్న ఉల్లి పేస్ట్ వేసి బాగా వేయించండి. ఉల్లిపాయ పేస్ట్ ఎప్పుడైనా బ్రౌన్ కలర్లో రావాలి, అప్పుడే కూర టేస్టీగా ఉంటుంది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 4-5 పచ్చిమిరపకాయలు వేసేయండి. కొంచెం కరివేపాకు వేసి కలయి పెట్టేసేయండి. ఇలా వేయించిన తర్వాత 2 స్పూన్ల అల్లం పేస్ట్ వేయండి. అల్లం పేస్ట్ వేయించి బాగా వేయించేసేయండి. ఇలా వేగిన తర్వాత 2 పెద్ద టమాటాల ముక్కలు తరిగి వేయండి. ఈ టమాటాలు ఉల్లిపాయ పేస్టు అంతా బాగా మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత హాఫ్ బాయిల్ చేసుకున్న తలకాయ కూరను వేసేసేయండి.
వేసి కలయి పెట్టేసి ఇప్పుడు ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, 2 స్పూన్ల కారం. కారం బాగానే పడుతుంది తలకాయ కూరలో. వేసి బాగా కలయి పెట్టేసేయండి. అందరికీ జలుబు చేసింది. జలుబు తగ్గాలంటే తలకాయ కూర తినాల్సిందే. ఎమ్మటే తగ్గిపోతుంది తలకాయ కూర తింటే. ఇప్పుడు 2 గ్లాసులు వాటర్ పోయండి. బాగా కలిపి పెట్టేసి మొత్తం కలిపి పెట్టేసేయండి. కుక్కర్ మూత పెట్టేసి, ఇందాక సగం హాఫ్ ఆయిల్ అయింది కదా తలకాయ కూర, ఇప్పుడు 5 విజిల్లు వస్తే సరిపోతుంది. 5 విజిల్ రానిచ్చేసి కుక్కర్ మూత తీసేసి చూడండి ఎలా తలకాయ కూర ఉడికిపోయిందో. ఇప్పుడు మనం ధనియాల పొడి వేసుకుందాం. ధనియాల పొడి లాస్ట్లో వేస్తేనే టేస్ట్గా ఉంటుంది. ధనియాల పొడి వేసి బాగా కలిపి పెట్టేసి మెదడు నీట్గా కడిగి పెట్టుకున్న మెదడండి, అది లాస్ట్లో వేయాలి. ముందుగా వేస్తే కరిగిపోతుంది కూరలో. ఉడికిపోయింది. కొత్తిమీర చల్లుకుంటే తలకాయ కూర రెడీ అయిపోయిందండి. కమ్మ కమ్మగా రాగి సంగట్లో కానీ, జొన్న రొట్టెలో కానీ, అన్నంలో కానీ చాలా టేస్టీగా ఉండే తలకాయ కూర రెడీ. నచ్చితే ఒక లైక్.